వైసీపీ హయాంలో ఒక వెలుగు వెలిగిన నాయకులు ఇప్పుడు పార్టీకి అంటీ ముట్టనట్లుగా ఉన్నారు. పదవులు అనుభవించిన వారు సైతం సైడ్ అయిపోతున్నారు. నాలుగు రాళ్లు వెనుకేసుకున్న వారు తమకెందుకులే అన్నట్టు వ్యవహరిస్తున్నారు. కొద్ది మంది మాత్రమే పార్టీపై, పార్టీ అధినేతపై విధేయత చూపుతున్నారు. అయితే గతంలో విధేయత చూపిన వారంతా ఇప్పుడు ముఖం చాటేస్తున్నారు. ఇప్పుడు ఆ కోవలోకి వెళ్లారు ఉమ్మడి కర్నూలు జిల్లాకు చెందిన యువనేత byreddy siddhartha reddy. తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. సోషల్ మీడియాలో నిత్యం యాక్టివ్ గా ఉంటూ యువతను సైతం తన ప్రసంగాలు, పోస్టులతో యూత్ లో మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో byreddy కుటుంబానికి మంచి రాజకీయ నేపథ్యం ఉంది. byreddy siddhartha reddy తాత బైరెడ్డి శేషసేనారెడ్డి మాజీ మంత్రిగా నందికొట్కూరు నియోజకవర్గంలో byreddy బ్రాండ్ ను అప్పట్లోనే క్రియేట్ చేశారు. తండ్రి జాడలోనే ముగ్గురు సంతానంలో ఒకరైన బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి టీడీపీలో ఫైర్ బ్రాండ్ గా ఫోకస్ అయ్యారు. ప్రత్యేక రాయలసీమ నినాదంతో కొంతకాలం హడావుడి చేసిన బైరెడ్డి రాజశేఖర్ తిరిగి టీడీపీలో చేరి తన కుమార్తెను ఎంపీగా గెలిపించుకుని మళ్లీ లైమ్ లైట్ లోకి వచ్చారు. తన పెద్దనాన్న బైరెడ్డి రాజశేఖర్ రెడ్డితో తిరిగి రాజకీయం నేర్చుకున్న byreddy siddhartha reddy తర్వాత ఆయన్ని చులకన చేస్తూ మాట్లాడి వైసీపీలో చేరి byreddy ఫ్యామిలీలో మరో యూత్ లీడర్ అనిపించుకున్నారు. 2019 ఎన్నికల్లో వైసీపీ పార్టీ నుంచి ఆర్థర్ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ ఎన్నికల్లో ప్రచారానికి వచ్చిన జగన్ బైరెడ్డిని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని చేసిన వ్యాఖ్యలతో ఒక్కసారిగా అతనికి హైప్ వచ్చింది. ఇక అప్పటి నుంచి సోషల్ మీడియాలో ప్రత్యర్థులను టార్గెట్ చేస్తూ ఫాలోవర్స్ ను పెంచుకున్నారు. అలాగే నందికొట్కూరులో ఆర్థర్ ఎమ్మెల్యేగా ఉన్నా తానే ఎమ్మెల్యే అయినట్లు పెత్తనం చేశారు. నందికొట్కూరు నియోజకవర్గం ప్రస్తుతం ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం కావడంతో నందికొట్కూరు నుంచి పోటీ చేయడానికి వీలు లేక ఈసారి ఎలాగైనా తాను ఎమ్మెల్యేగా లేదా ఎంపీగానైనా పోటీ చేయాలని సిద్ధార్థ కలలు కన్నారు. అయితే ఆయన్ని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానన్న జగన్ టికెట్ కూడా ఇవ్వలేదు. దాంతో నిరాశ చెందిన జూనియర్ byreddy నందికొట్కూరు సెగ్మెంట్ లోనే రాజకీయం చేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్థర్ తన మాట వినడం లేదని ఆయనకు టికెట్ రాకుండా చేసి తన అనుచరుడైన ధారా సుధీర్ కు టికెట్ ఇప్పించుకున్నారు. తీరా చూస్తే అటు ఆర్థర్ ఇటు సుధీర్ ఇద్దరికీ పొలిటికల్ సినిమా కనబడింది. ఇక అప్పటి నుంచి ఆ సోషల్ మీడియా పులి కనిపించకుండా పోయింది. ఎన్నికల ఫలితాల తర్వాత సిద్ధార్థరెడ్డి నియోజకవర్గంలో ఎక్కడా కనిపించలేదు. మాజీ మంత్రి రోజాతో కలిసి ఆయన షాప్ చైర్మన్ గా క్రీడా నిధులు పెద్ద ఎత్తున దుర్వినియోగం చేశారన్న ఆరోపణలున్నాయి. దానిపై రేపో మాపో ఆ ఇద్దరిపై కేసు నమోదు చేస్తారంటున్నారు. అరెస్టు భయంతోనే సిద్ధార్థ హైదరాబాద్ కు మకాం మార్చేశారట. పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు సిద్ధార్థరెడ్డి ఏ కార్యక్రమానికి వెళ్లినా ఫోటోలు దిగడం కోసం కుర్రకారు ఎగబడేవారు. సోషల్ మీడియాలో అంత క్రేజ్ ఉంది ఆయనకి. అయితే పార్టీ ఓటమి తర్వాత ఆయన సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ గా కనిపించడం లేదనం చర్చనీయాంశంగా మారింది.